నమస్తే అండి. కన్యా రాశి వారికి జూలై ఒకటో తేదీ నుండి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త ఒకటి రెండు పాదములు, ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి భూములు, ఇళ్ళు, విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంగా ఉంది. ఈ వారం ఆరోగ్యంలో కొన్ని స్వల్ప సమస్యలు ఉంటాయి. మీకు ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు తెలివి నైపుణ్యంతో ఉండడం వల్ల ఆదాయ మార్గాలు లభిస్తాయి. బంధువుల్లోనూ స్నేహితులలోనూ ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ పనులు మొదలు పెడతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న కోర్టు విషయాలు మీకు ఫేవర్గా అయ్యే సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు మంచిగా ఉంటుంది, సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలుగా గడిస్తారు. నూతన వ్యాపారాలు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామి వ్యాపారస్తులు మంచి వైఖరితో ముందుకు సాగండి. విద్యార్థులకు మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. వివాహేతర సంబంధాల వలన ఎక్కువ సమస్యలకు గురి అవుతారు. ఏమైనా కీలకమైన విషయాలు ఉంటే భాగస్వామితో చర్చించండి. వాహనాల ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. సరైన సమయం కాదు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.